Supreme Tea. Supreme Charge.
భార్యాభర్తలు డ్యాన్స్ చేస్తున్నారు. సరదాగా సందడిగా అక్కడ వాతావరణం అంతా కూడా చాలా కోలాహలంగా మారిపోయింది. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆ భార్యాభర్తలు డ్యాన్స్ చేస్తుంటే చాలా ఉత్సాహంగా చూస్తున్నారు. కానీ ఊహించని పరిణామం, ఒక్కసారిగా భార్య భర్త డ్యాన్స్ చేస్తున్న సందర్భంలో భార్య చూస్తుండగానే ఆ భర్త ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. అక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఆ గ్రామంలో అమ్మవారి ఊరేగింపు చాలా ఘనంగా ఏర్పాట్లు చేశారు. డీజే పెట్టి గ్రామం అంతా కూడా ఆడిపాడింది. ఓ జంట నృత్యం అందరినీ ఆకట్టుకుంది. చాలా సంతోషంతో ఆ భార్యాభర్తలు డ్యాన్స్ చేస్తూ అందరినీ అక్కడ ఉత్సాహపరిచారు. అప్పటి వరకు ఎంతో సందడిగా ఉన్నటువంటి ఆ చోటున ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. డీజే సౌండ్ చావు మేళాన్ని తలపించింది. భాగస్వామితో కాలు కదిలిన ఆ వ్యక్తి నిమిషాల్లో కుప్పకూలి క్షణాల్లో ప్రాణాలు వదిలాడు. విశాఖ జిల్లా పెందుర్తి మండలం పెదగాడి గ్రామంలో జరిగిన ఈ ఘటన తీవ్ర విషాదాన్ని నింపుతోంది. అంతేకాదు, డీజే ఎంత ప్రమాదకరమో ఇక్కడ మరొకసారి తెలియజేస్తుంది. అప్పికొండ త్రినాథ్ డ్రైవర్ ఆయన. ఈయనకు భార్య లక్ష్మి, కుమారుడు, కుమార్తె కూడా ఉన్నారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా సరదాగా ఉంటాడు. అమ్మవారి నిమజ్జనం సందర్భంగా ఆదివారం రాత్రి జరిగినటువంటి ఊరేగింపులో త్రినాథ్, లక్ష్మి ఉత్సాహంగా అక్కడ పాల్గొన్నారు. అదేవిధంగా నృత్యం చేశారు. పాట పూర్తయిన వెంటనే త్రినాథ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. గ్రామస్తులు ఆసుపత్రికి తీసుకువెళ్ళగా ఆయన అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు తెలపడంతో కుటుంబ సభ్యులతో ఆ గ్రామం మొత్తం కూడా కన్నీరు పెట్టుకుంది. అయితే ఈ ఊహించని పరిణామంతో అక్కడ ఉత్సవం కాస్త విషాదంగా మారింది. నేటి సమాజంలో ఏ వేడుకైనా అది పెళ్లి కావచ్చు, లేకుంటే పండగ కావచ్చు, ఇంకా మరేదైనా కార్యక్రమం కావచ్చు, డీజే పాటలు మాత్రం తప్పనిసరిగా అందులో భాగమవుతున్నాయి. ఇలా వినోదాన్ని అందించేటువంటి శబ్దంతో గుండెకు తీవ్రమైన ముప్పు పొంచి ఉందని వైద్య నిపుణులు సూచిస్తూనే ఉన్నారు. కానీ చాలామంది పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి డీజేలతో అక్కడ ఏర్పాట్లు చేయడంతో ఎన్నో ప్రాణాలు కూడా పోతున్నాయి. యువకుల గుండెలు సైతం ఆగిపోతున్నాయి. ఆ లిస్టులో ఇప్పుడు త్రినాథ్ గుండె కూడా చేరడంతో ఎంతో బాధాకరంగా మారింది ఆ ప్రాంతమంతా కూడా.